మొత్తం సంవత్సరంలో వచ్చి 24 ఏకాదశులు వ్రతం చేయాలని అనుకుంటారు, కానీ అందరికీ అది కుదరదు కదా. 24 ఏకాదశులు వ్రతం చేయలేని వాళ్ళు కనీసం నిర్జల ఏకాదశి రోజైనా సరే ఉపవాసం ఉంటే మంచి ఫలితం ఉంటుంది. మొత్తం 24 ఏకాదశులు చేసిన ఫలితం కూడా వస్తుందన్నమాట. దీన్ని భీమసేనుడు ఆచరించారు. మొత్తం 24 ఏకాదశులు ఆయన ఉండలేక నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆయన చేశారు. ఎవరైతే నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఉండి భగవత్ సేవలో గడుపుతారో వాళ్ళకి సూర్యగ్రహణం రోజున పితృతర్పణాలు చేసిన ఫలితం వస్తుంది. ఒకవేళ ఉపవాసం ఉండలేకపోతున్నాము అని అనుకున్నారనుకోండి, నష్టమేం లేదు. భగవంతుడికి నమస్కారం చేసుకుని మనం ఇంకొకరికి అపకారం చేయకుండా, చెడు మాట్లాడకుండా, ఇంకొకరిని తిట్టకుండా, ఇంకొకరిని బాధ పెట్టకుండా భగవత్ సేవ చేసుకోవచ్చు. అసలు మామూలుగా ఈ నిర్జల ఏకాదశిని ఏమని చెప్తారు అంటే మంచినీళ్లు కూడా తీసుకోకుండా చెయ్యాలి అంటారు. ఇప్పుడు పరిస్థితుల్లో అలాంటివి కుదరదు కాబట్టి ఆరోగ్యం బాగోలేని వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు నీరు కూడా తీసుకోకుండా ఉండాలి కాబట్టి అని నీళ్లు మానేయకండి. అప్పుడు మన ఆరోగ్యం మీదకి మనం తెచ్చుకుంటాం, మనం ప్రాణం మీదకి తెచ్చుకుంటాం. మన శరీరం సహకరించినంత మాత్రమే ఏదైనా మనం చెయ్యాలి.